కానిస్టేబుల్ శంకర్ అయితే ఇంకా బాలరాజు గురించి చెప్పిన తర్వాత ఇంకా కావేరి చిన్ని అయితే ఇంకా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఇంకా ఫారెస్ట్లోకి వాళ్ళు కూడా అయితే వెళ్తారు. ఇంకా వెళ్ళే దారిలో కూడా ఎటువైపు వెళ్ళుంటారా అని చెప్పని చిన్నికైతే ఒక పక్క మా నాన్నకి ఏం కాకూడదు అని చెప్పని తను దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇంకా సడన్గా ఒక దగ్గరకు పోయేటప్పటికి చిన్నికైతే ఎక్కువలు అయితే ఎక్కువైపోతాయి. ఏందమ్మా నాన్న నన్ను తలుచుకుంటున్నట్టున్నాడు, నాన్న ఏదైనా ప్రమాదంలో ఉన్నాడా అని చెప్పని ఇంకా మళ్ళీ బోర్ని ఏడుస్తూ ఉంటే లేదమ్మా మీ నాన్నకి ఏం కాదులే అని చెప్పని అంటారు. ఇంకా బాలా బాలా అని చెప్పని అరుచుకుంటూ ఒక పక్క చిన్ని అయితే నాన్న అని చెప్పని అరుచుకుంటూ ఉంటే పోలీసుల దగ్గర ఉన్న ఇంకా పోలీసులు అయితే ఇంకా బాలరాజుకి ముసుకేసి తన్ని అడవులు ఫారెస్ట్లో తీసుకెళ్తూ ఉంటారు. ఇంక ఎప్పుడు చిన్ని గొంతు అయితే ఇంకా బాలరాజు చెవిని పడుతుందో అప్పుడు ఇంకా పోలీసులను అందరిని కొట్టయితే ఇంకా అక్కడి నుంచి అయితే తప్పించుకుంటాడు. ఇంకా చిన్ని అలాగే కావేరి అయితే అక్కడ అడవిలో ఉన్న ఒక అమ్మవారికి అయితే అమ్మ మా నాన్న ఏ ఏది లేకుండా మా నాన్న బయటకు పడాలి, మా నాన్నని పోలీసులు చంపాలని చూస్తున్నారని చెప్పని కావేరి చిన్ని అయితే ఇద్దరు దేవుణ్ణి అయితే వేడుకుంటారు, నువ్వే కాపాడాలమ్మా అని చెప్పని. ఎప్పుడు చిన్ని గొంతు అయితే బాలరాజుకు వినపడిందో ఎక్కడ లేని శక్తి అయితే వచ్చి వాళ్ళందరినీ చెతక్కొట్టి అక్కడి నుంచి తప్పించేసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా దేవాకైతే ఎస్ఐ ఫోన్ చేసి సార్ ఈ విధంగా బాలరాజు తప్పించుకున్నాడు, అప్పటిదాకా మేము చెప్పినట్టుగా ఇన్న ఇన్న బాలరాజు అయితే ఇంకా ఆ పాప గొంతు వినపడంగానే ఇంకా మమ్మల్ని అందరం కొట్టి వెళ్ళిపోయాడు సార్ అంటే ఇంకా వాడు కానీ తప్పించుకున్నాడు అనుకో మీ ఫ్యామిలీ మీకు దక్కవని చెప్పని దేవా అయితే ఎస్ఐకి వార్నింగ్ ఇస్తాడు. ఇంకా మళ్ళీ వాడి దగ్గర ముందే సాక్ష్యాలు లేనట్టున్నాయి, ఉండుంటే నా గురించి బయట పెట్టుంటాడు కదా, కానీ వాళ్ళు సాక్ష్యాలు ఉన్నాయని చెప్పని అటు నమ్మిచ్చారు నన్ను అని చెప్పని బా దేవా అయితే ఇంకా బాలరాజుని చంపేదానికి పోలీసుల వల్ల కాదు, ఇంకా రౌడీలను కూడా ఫారెస్ట్కి కానీ పంపించానంటే ఒకేసారి ముగ్గురిని అయితే చంపేస్తారని చెప్పని ఇంకా రౌడీలకైతే ఫోన్ చేసి ముగ్గురిని పంపిస్తాడు. ఎప్పుడు ఇంకా షూటు తుపాకీ పేలినట్టు శబ్దం వస్తుందో అప్పటిదాకా కాస్తన్నా మా నాన్న ఎక్కడో దగ్గర సేఫ్గా ఉంటాడులే అనుకున్న చిన్నికైతే ఇంకా భయమేస్తుంది. అమ్మ నాన్నని కాల్ చేసినట్టున్నారమ్మా పదమ్మా అని చెప్పని అని అంటూ ఉంటే ఇంకా హడావిడిలో చిన్ని ఒక పక్క కావేరి ఒక పక్క ఇద్దరు తప్పించుకుంటారు. తప్పించుకున్న తర్వాత ఒక దగ్గరకు అయితే ఇంకా కావేరి అయితే చిన్నిని ఎత్తుక్కుంటూ అలాగే చిన్ని అయితే బాలరాజుని ఎత్తుక్కుంటూ ఉంటే బాలరాజు ఏమో చిన్ని చిన్ని.